మరోవైపు గుత్తికొండకు ఈ ఇదే పడమర వైపున మరి చూడండి, సర్వే రాళ్ళు సిద్ధంగా ఏర్పాటు చేశారు. అంటే ప్లాట్లు వేసుకోవడానికి సిద్ధంగా ఉంచారు. ఇటువంటి నేపథ్యంలో ఇష్టానుసారంగా మరి ఆక్రమణలు కొనసాగుతున్నాయి. అధికారులు మాత్రం మౌనం పాటిస్తున్నారు. పురావస్తు శాఖ అధికారులు ఎక్కడుంటారో తెలియదు, ఏం చేస్తుంటారో తెలియదని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎటు చూసినా కానీ సర్వే రాయిళ్ళు ఏర్పాటు చేసుకొని లోపల ప్లాట్లు తీసుకొని మళ్ళీ మీడియేటర్లు లక్షలాది రూపాయలని దోచుకుంటున్నా అధికారులు మాత్రం చూసి చూడనట్లు చోద్యం చూడడం ఎంతవరకు న్యాయమని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా కానీ గుత్తికోట దక్షిణ భాగం అర్పితం అయిపోతుందని మరి ఇటువంటి నేపథ్యంలో సంబంధిత అధికారులు మరి ఎప్పుడు చర్యలు తీసుకుంటారని చెప్పి పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. జగనన్న కాలనీలో ఒక సెంటు స్థలం ఇస్తే కూడా కట్టుకోవడానికి వీలు లేక ఇబ్బందులు గురి గురవుతున్నటువంటి సమయంలో ఒక్కొక్కరు నామినీ పేర్ల మీద ఎన్నో పట్టాలు తీసుకుంటూ ఇష్టారాజ్యంగా కొనసాగుతున్నా ఎటువంటి సర్వే లేకుండా కూడా మరి పట్టాలు బయటకు వస్తూ ఎం రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇలా మీరు చూస్తూ ఉంటే మరి ఇలాగే మనం ముందుకు పోతున్నాం. మరి కొంత దూరం అంటే చూడండి, ఇప్పుడే ఇక్కడే మరి రాళ్ళు పాతినటువంటి దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. మరి ఇక్కడ ఒక మైదానంగా ఉంది. ఈ మైదానం ప్రాంతంలో మన ఇంటి స్థలాలకు సంబంధించి రాళ్ళు కూడా పాతేశారు. ఇలా చూసుకోండి, మనం ఆర్ఎంబి రోడ్డుకి కొద్ది దూరంలో ఉన్నాం. అయినా అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా మరి ప్లాట్లకు వేసినటువంటి ఘనులు మనకి కనిపిస్తారు. మరి ఇది డెబ్బై రెండు డెబ్బై తొమ్మిది ప్లాటు. మరి ఇలాగా గుత్తికొండ కానుకొని ఇష్టారాజ్యంగా ప్లాట్లు వేసినా కానీ ప్రజలు మాత్రం స్థలాలు లేక, గృహ నిర్మాణాలు కట్టుకోలేక ఇబ్బంది గురై అప్పుల పాలై తిప్పలు పడుతున్నా కానీ ఈ అధికారులు మాత్రం సమయానుకూలంగా వ్యవహరిస్తూ మధ్యవర్తులకి కొమ్ము కాస్తూ ఇష్టారాజ్యంగా ప్లాట్లు లోపల లోపల మంజూరు చేయడం ఎంతవరకు సబబని పలువురు పేర్కొంటున్నారు. అంతేకాకుండా అనంతపురం రోడ్డులోని ఏడు వందల పదహైదు నుంచి ఏడు వందల ఇరవై ఐదు ప్రాంతం వరకు మరి ఎటువంటి లేఅవుట్లు లేకుండా ప్లాట్లు వేసినటువంటి ప్రాంతాల్లో సర్వే రాళ్లను సంబంధించిన రెవెన్యూ అధికారులు అయితేనేమి, ఎటువంటి అప్రూవల్ లేదని మరి మున్సిపాలిటీ అధికారులు అయితేనేమి ఈ యొక్క పాతిన రాళ్లను మున్సిపల్ కార్యాలయం వద్ద తిరిగి మరి రెవెన్యూ కార్యాలయం వద్ద కుప్పలుగా పోశారు. ఇది మున్సిపల్ కార్యాలయం ప్రక్కన ఉన్నాయి. తహసీల్దార్ కార్యాలయానికి కూడా పాత కార్యాలయానికి తూర్పు వైపున ఏర్పాటు చేశారు కుప్పలు కుప్పలుగా. ఒక నాలుగైదు ట్రాక్టర్ల రాళ్ళు ఇక్కడ మనకి చూస్తే మనకి కనిపిస్తాయి. మరి చూడండి, ఈ కంప చెట్లలో అయితేనేమి, ఇతర ప్రాంతాల్లో అయితేనేమి లోపల ప్లాట్లు వేసి మరి ప్రైవేటు సర్వేర్లతో సర్వేలు చేయించుకొని ఇలా భూములు రైతుల నుంచి అసైన్మెంట్ భూములు కూడా రైతుల నుంచి తక్కువ ధర కొనుక్కొని ప్లాట్లు లక్షలాది రూపాయలకి అమ్ముకుంటూ వీరి కాలం వెళ్ళబుచ్చుతున్నా అటు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మరి చోద్యం చూస్తున్నారా అని ప్రజానీకం ప్రశ్నిస్తుంది. ఏదైనా ఇప్పటికైనా సంబంధిత అధికారులు అధికారులు చర్యలు తీసుకునే పక్షంలో మరి కొత్తపేట ప్రవేశ మార్గంలో అయితేనేమి, కొత్తపేట మరి దక్షిణ వైపున అయితేనేమి మరి ఏర్పాటు చేసినటువంటి ప్లాట్లపై అప్రూవల్ ఉన్నాయా లేదా అని చెప్పి పరిశీలించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అప్రూవల్ లేకుండా ప్లాట్లు కొన్నా సంబంధిత మున్సిపల్ అధికారులు మాత్రం సెంటుకు ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించి ఆపై ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు మంజూరు చేస్తారు. అటువంటి సమయంలో ప్రజల్ని దృష్టి మళ్లించి తక్కువ ధరకే ప్లాట్లంటూ మరి తీసుకుంటున్నటువంటి ప్లాట్ యజమానుల నిర్మా నిర్ణయాలపై మరి సంబంధిత అధికారులు ఈ ప్లాట్లు ఎవరివి, ఎలా వేశారు, ఎందుకు వేశారు అనేటువంటి విషయంలో మరి కేసులు నమోదు చేస్తారా లేక చూసి చూడనట్లుగా ఉంటారా అనేటువంటిది వంద డాలర్ల ప్రశ్నగా మరి మిగిలిపోతుంది. ఏదేమైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకుంటారా, గాలికి వదిలేస్తారా? మరి గుత్తిలో దాదాపు రియల్ ఎస్టేట్ బిజినెస్ వ్యాపారస్తులు ఒక గ్రూపుగా ఏర్పడి ఆరు వందల మంది ఉంటే గ్రూపుల్లో లేని వారు మూడు వందల మంది, మొత్తం కలిపి దాదాపు వెయ్యి మంది ఉన్నట్లు ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా గుత్తికొండ సాక్షిగా అక్రమాలు నిలుపుదల అవుతాయా లేక నీరు కారిపోతాయా మీరే చూడండి.